సార్, మనము ఒక 30 ఇయర్స్ తర్వాత ఏ చిన్న అల్ట్రాసౌండ్ తీయించుకున్నా కానీ ప్రతి ఒక్కరు గ్రేడ్ 1 fatty liver అని ఒక చిన్న రిపోర్ట్ వస్తుంది, ఇంప్రెషన్. మనం అసలు ఈ fatty liver అన్నది డేంజరా? ఏ స్టేజ్ డేంజరు? ఏ గ్రేడ్ డేంజరు? దానికి ఏం చేయాలి మనం?
సో fatty liver అన్నది it is a warning అండి. మన బాడీ మనకు చెప్తుంది, ఈ కాలేయము పనిచేయాల్సిన విధంగా పనిచేయట్లేదు.
ఓకే.
కాలేయం పని ఏంటి? మనం ఏం తిన్నా, ఏం ట్యాబ్లెట్ వేసుకున్నా, everything that we eat is going to be processed by the liver itself.
Okay.
ఇప్పుడు మొత్తం మనం తిన్నది మొత్తం బ్రేక్ డౌన్ అయ్యి రక్తం కూడా అన్నీ వెళ్ళేది కాలేయంకే.
ఓకే.
ఇప్పుడు కాలేయం మీద ఒత్తిడి ఎక్కువైపోయింది ఆర్ టాక్సిక్ లోడ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు స్మోకింగ్ చేస్తున్నారు, డ్రింకింగ్ చేస్తున్నారు, ఆల్కహాల్ కూడా లివర్ నుంచే మెటబలైజ్, జంక్ ఫుడ్ తింటున్నారు, షుగర్ తింటున్నారు, స్వీట్స్, ఇవన్నీ మెటబలైజ్ అవ్వాల్సింది లివర్లోనే.
అవును. జంక్ ఫుడ్ తింటున్నాం. ఓకే.
సో మనం లివర్ ఎంత ప్రాసెస్ చేసుకోగలుగుతుందో దానికన్నా మనం ఎక్కువ కెపాసిటీ దాన్ని మనం దాని మీద లోడ్ వేస్తున్నాం. ఏమవుతుంది? ఆ కొవ్వు కాస్త అది ఏదైతే ప్రాసెస్ అవ్వాలో అది ఆ పని అక్కడ ఆగిపోయి కొవ్వు లివర్లోనే డిపాజిట్ అవ్వడం మొదలవుతుంది.
ఓ Okay.
So fatty liver grade 1 and grade 2 అన్నవి రివర్సిబుల్. అంటే మనం చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని, గుడ్ ఫ్యాట్ తీసుకొని, చెత్త ఫ్యాట్ అవాయిడ్ చేసి, జంక్ ఫుడ్ అవాయిడ్ చేసి, డీటాక్సిఫై అవ్వడానికి ఏం చేయాలో వాటర్ ఇంటేక్ ఇంక్రీజ్ చేసి ఒక పద్ధతి అన్నది పెట్టుకొని చేసినట్టయితే లివర్ మళ్ళీ డీటాక్సిఫై అయిపోయి నార్మల్ అయ్యి it will be able to helpful.
ఎక్సర్సైజ్ చేసి. grade 1 grade 2 reverse అయిపోతాయి.
Yes, అదే గ్రేడ్ 3కి గ్రేడ్ 4కి ప్రోగ్రెస్ అయ్యి ఇంకా అది స్లోగా ఎండ్ స్టేజ్ లివర్ డిజీజ్కి వెళ్ళిపోతుంది అన్నప్పుడు ఇంకా అప్పుడు అసైటిస్ లాంటిది వచ్చేసి లివర్ సిరోసిస్లోకి వెళ్ళిపోయి ఇక లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ దాకా పోయింది అన్నప్పుడు we cannot do anything. Grade 3 grade 4కి పోయిన తర్వాత మనం దాన్ని రివర్స్ చేయలేము, Irreversible అయిపోతుంది డ్యామేజ్ అప్పుడు.
Okay. Okay sir, grade 1 grade 2 ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తాయి జనరల్గా లేమ్యాన్కి? సంథింగ్
బేసిక్గా మనం తిన్నది ఈజీగా అరగట్లేదు.
తేడా కొడుతోంది.
ఇప్పుడు fatty liver ఉంది, ఇప్పుడు పైత్యరసం అన్నది ఉత్పత్తి అవ్వాల్సింది కాలేయంలోనే. ఆ గుడ్ క్వాలిటీ బైల్ జ్యూస్ ఉంది అంటే అది డైజెషన్లో హెల్ప్ చేస్తుంది, ఫ్యాట్ డైజెషన్ అనేది సరిగ్గా జరుగుతుంది. ఎప్పుడైతే fatty liver ఉండి బైల్ క్వాలిటీ డిటీరియరేట్ అవుతుందో వీళ్ళలోనే గాల్ స్టోన్స్ లాంటివి రావడము, వీళ్ళలోనే small intestinal bacterial over growth లాంటిది రావడం, పొట్టకు సంబంధించి ఇన్ఫెక్షన్స్ రావడము, బవల్ మూమెంట్ మొత్తం డిస్టర్బ్ అయిపోవడము, మోషన్ ఆగాగి రావడము, 4-5 సార్లు వెళ్ళాల్సి రావడము, ఇవన్నీ ఎక్కువైపోవడం చూస్తున్నాము.
ఓకే. కనిపిస్తుంటాయి. ఓకే. fatty liver రాకుండా ఏం చేయొచ్చు సార్ వీళ్ళు జనరల్గా సింపుల్గా చెప్పాలంటే?
బేసిక్గా ఫ్యాట్ అన్నది తగ్గించి ఇవ్వండి, ఓవర్గా ఇవ్వద్దు.
ఓకే.
ఆ fat is not bad, actually good fat కావాలి. ఇప్పుడు ఫ్యాట్ అన్న ఇప్పుడు కొలెస్ట్రాల్ నుంచే మనం బేసిక్గా బాడీకి కావాల్సిన విటమిన్స్ అయినా హార్మోన్స్ అయినా అన్నీ లివర్ ఉత్పత్తి చేసుకునేది గుడ్ ఫ్యాట్ నుండే. సో దాన్ని లేకుండా చేయొద్దు. No fat food, లో ఫ్యాట్ ఫుడ్ లాంటివి వద్దు.
ఓకే.
తీసుకునే దాంట్లో గుడ్ ఫ్యాట్స్ తీసుకోవాలి. Nuts and seeds, fat rich food, good fats ఎందులో ఉంటాయో చూసి, mono unsaturated, poly unsaturated fats ఎందులో ఎక్కువ ఉంటాయో అవి చూసి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎందులో ఎక్కువ ఉంటాయో అవి తీసుకోవడం బెటర్.
ఓకే.
అండ్ బ్యాడ్ ఫ్యాట్ని కట్ చేయాలి.
ఓకే.
ఆలోచించి తినాలి.
ఓకే.
సూపర్విజన్ అర్థం కాకపోతే సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. యూట్యూబ్లో చూసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు.
ఓకే.
ఎవరైనా ఎక్స్పర్ట్ మాట్లాడినారు, వాళ్ళ వాళ్ళ డిగ్రీ ఏంటి, వాళ్ళ నాలెడ్జ్ ఎంత ఉంది చూసి అప్పుడు తీసుకోవడం better. Otherwise best thing to do is go to a doctor. ఆయన చెప్తారు ఏది ఎంత కావాలి, మీ బాడీ వెయిట్కి ఎంత ఉంది, మీ బేసిక్ వేరే ఏదైనా డెఫిషియన్సీస్ ఉన్నా దాన్ని కరెక్ట్ చేసి వాళ్ళ సూపర్విజన్లో చేస్తే it will not be a problem.
దాని ప్రకారం ప్లాన్.
Fatty liver is reversible. కాకపోతే 3 నెలల నుంచి 6 నెలల టైం పడుతుంది. You need to keep a healthy check.
Okay.